సో మీరు చేసే ఫిలాంథ్రఫిక్ యాక్టివిటీస్ కండి, అంటే నా దగ్గర 10 రూపాయలు ఉంటే నేను ఒక రూపాయితో సహాయం చేయగలను, నా దగ్గరే రూపాయి అంటే నేనేం చేస్తాను అనుకునే మెంటాలిటీ, మైండ్ సెట్ చాలా మందికి ఉంటుంది. మీరు ముందుకు రావడానికి, అంటే ఈ యాక్టివిటీస్ చేయడానికి what was that push behind you? ఏం చెప్తారు మీరు? How did you become this?
Okay, that's a very interesting question అండి. సో చిన్నప్పటి నుంచి ఏమని వింటూ ఉంటాను అని అంటే, నేను ఇన్ని డబ్బులు సంపాదించిన తర్వాత then I give it back to the society అని అందరూ అంటూ ఉంటారు. సో కానీ ఆ నిజంగా when they wanted to give back to the society, వాళ్ళకి అంత ఎనర్జీ ఉండకపోవచ్చు, వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోవచ్చు. So there could be any number of reasons that they won't be able to do. వాళ్ళు ఏమనుకున్నారో అది చేయలేకపోతారు. సో నేనేమనుకునేదాన్ని చిన్నగా ఉన్నప్పటి నుంచి, ఏదన్నా వెనక్కి ఇవ్వాలి అని అంటే మనకి చేతనైనంత ఇప్పటి నుంచి ఇవ్వచ్చు కదా అన్న ఫీలింగ్లో ఎప్పుడు పెరుగుతూ ఉండేదాన్ని అనమాట. అయితే అక్కడ ఏమైంది అంటే, నేను ఒక్కదాన్నే ఇచ్చేదానికంటే బదులు మా స్కూల్ నుంచి కూడా పిల్లలకి నేను అదే చెప్తా ఉంటాను, మనం ఎంత చిన్నగా ఉన్నామో లేకపోతే ఇంకా మనం పిల్లలమే అని అనుకోకుండా ఆ ఇవ్వగలిగే మనస్తత్వం అనేది ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి ఎవ్రీ ఆగస్ట్ 15th రోజున వి రేస్ ఫండ్స్ అండి. సెటప్ షాప్స్ పెట్టి పిల్లలతోటి మేము మా స్కూల్లో ఫండ్స్ రేస్ చేయించి పిల్లలతోటి మళ్ళీ అవన్నిటిని ఒక గుడ్ కాజ్కి మళ్ళీ డొనేట్ చేయిస్తూ ఉంటాను అనమాట. అప్పుడు ఏంటి అని అంటే I am enough అని పిల్లలకి కూడా నేను సరిపోతాను, ఎవరికైనా హెల్ప్ చేయాలి అని అంటే నేను ఓ పెద్ద అయిపోయి ఓ డబ్బులు సంపాదించిన తర్వాతే హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, ఇప్పటి నుంచి కూడా నేను హెల్ప్ చేయొచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ అనమాట. సో ఇట్లాగా ఒక్కొక్క స్కిల్ సెట్ పిల్లల్లో మనం పెంపొందించగలిగితే వాళ్ళు పెద్ద అవుతున్న కొద్దీ కాన్ఫిడెంట్గా పెరుగుతారండి.
అంటే basically you run a school also అండి?
Yes, I run a school called Fountainhead Global School అండి, ఇన్ హైదరాబాద్. సో ఇక్కడ కొంచెం నా సిద్ధాంతం ఏంటి అని అంటే, పిల్లలు చదువు అనేది ఇష్టంతో నేర్చుకోవాలి, భయపడి కాదు. టీచర్కి భయపడి లేకపోతే ఎగ్జామ్కి భయపడి చదువుకోవడం కాదు. నేను నా చదువుని నా లైఫ్లో యూజ్ చేసుకోవడానికి కోసమని చదువుకోవాలి అనే కాన్సెప్ట్ తోటి మా స్కూల్లో పిల్లలు ఉంటారు. మీరు ఎప్పుడైనా మా స్కూల్ పిల్లలతో మాట్లాడితే మీకు తెలుస్తుంది.
అదే నేను నెక్స్ట్ మీరే ఒక స్కూల్ రన్ చేస్తున్నారు, పైగా నా ఇంట్రొడక్షన్లోనే గ్లోబల్ టీచర్ అవార్డీ అని చెప్పాను, గ్లోబల్ టీచర్ అంబాసిడర్ అన్నారు. సో మీ స్కూల్ పిల్లలకి మీరు టీచ్ చేసే మీ favourite subject, it's not biology or it's not physics or it's not math, it's social service, అంతేనా? అదే నేర్పిస్తారా?
లైఫ్ స్కిల్స్ అని అంటాను నేను.
Wonderful, well said, well said.
<laughs> Yeah, ఎందుకు అంటే ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడైనా కూడా మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా it should help us. అది నేను ఎప్పుడు రియలైజ్ అయ్యాను అని అంటే నా పెళ్ళైన తర్వాత రియలైజ్ అయ్యాను. ఎందుకు అని అంటే పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు ఒక క్వశ్చన్ వస్తుంది కదా మనకి. నాకు పిల్లలు పుడితే వాళ్ళని ఏం చేయాలో తెలియదు. ఎందుకు అని అంటే నేను చదువుకున్న చదువులో ఎక్కడా కూడా how to be a good mother అని ఎక్కడా తెలియదు నాకు. అయితే అన్నోన్ జోన్లోకి వెళ్ళాలి అని అంటే చాలా భయం.
You not prepared To face it.
అందుకని నేనేం చేశాను, వెళ్ళి చదువుకుని పిల్లల గురించి నేర్చుకుని చైల్డ్ సైకాలజీ, మరి ఇది బుక్స్లో ఇలా రాశారు, మరి నిజంగా పిల్లలు అలా ఉంటారా లేదో కూడా ఐడియా లేదు. అందుకని మళ్ళీ స్కూల్స్కి వెళ్ళి లండన్లో అక్కడ వర్క్ చేసి అప్పుడే అర్థమైంది ఇక్కడ స్పెషల్ నీడ్స్ కిడ్స్ కూడా ఉంటారు అని చెప్పి. మళ్ళీ దాంట్లో కొంచెం రీసెర్చ్ చేసి అలా ఒక 4 ఏళ్ళు అందులో వర్క్ చేసి అన్నీ నేర్చుకున్న తర్వాత నేను పిల్లల్ని ప్లాన్ చేశాను. మరి నేను ఇంత నేర్చుకున్నాను కదా, నా ఇద్దరు పిల్లలకే ఎందుకు, ఇంక అందరికీ I should give it back అని చెప్పి ఇండియా వచ్చి.
మేఘనా గారు, ఇప్పుడు అందరూ పిల్లల్ని కనాలంటే ఇంతింత రీసెర్చ్ చేసి, ఇంతింత ఎడ్యుకేషనల్ కోర్సెస్ చేసి కనాలంటారా ప్రాక్టికల్గా?
అంటే అంత అన్ని కోర్సెస్ చేయాలి అని నేను అనను. కాకపోతే పేరెంటింగ్ మీద కోర్సెస్ చేసి దాని తర్వాత ప్లాన్ చేసుకుంటే పిల్లల్ని పెంచడం ఎంత ఈజీ అనేది అప్పుడు తెలుస్తుందండి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ వాళ్ళు ఫస్ట్ టైం పేరెంట్సే కదా, వాళ్ళకి కూడా తెలియదు ఎలా హ్యాండిల్ చేయాలి ఈ ఏజ్ పిల్లల్ని. వాళ్ళు కూడా పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా పెరుగుతూ ఉంటాం మనం. ఆ చిన్న పిల్లల పేరెంట్స్ లాగా, మిడిల్ ఏజ్ పిల్లల పేరెంట్స్ లాగా, Teenage parents లాగా, పిల్లల పేరెంట్స్ లాగా.
Correct. Correct. Correct.
సో వీటికి అన్నిటికీ అండి సపోర్ట్ సిస్టమ్గా చాలా కోర్సెస్ ఉన్నాయి. చేస్తే అప్పుడు మన పిల్లలకి ఏది యూస్ఫుల్ అవుతుంది అనేది మనం తెలిసినప్పుడు వాళ్ళని ఎలా మోల్డ్ చేసుకోవాలనేది మనకి ఈజీ అయిపోతుంది.
ఈజీ అయిపోతుంది.